Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం కాలీఫ్లవర్తో సాయంత్రం పూట పిల్లల ఆకలి అన్నప్పుడు సింపుల్గా ఇలాగా స్నాక్స్ చేసి పెట్టండి. దీనికోసం ఒక కాలీఫ్లవర్ తీసుకుంటున్నాను. దాన్ని ముక్కల కింద కట్ చేసుకోండి. ఏ సైజులో అయినా మనం విడదీసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు పెట్టుకోండి. ఒక లీటర్ వరకు వేసుకొని నీళ్లు బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని దానిలో వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి స్నాక్స్ చేసి ఉండరు, చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా కాలీఫ్లవర్ అంతా ఉడికిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసుకొని వడకెట్టేసుకోండి నీళ్ళన్నీ పోయేలాగా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కాలీఫ్లవర్ చల్లారే వరకు అలానే పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి ఉడికేయలేదో. ఉడకనట్లయితే మళ్ళీ ఉడికించుకోండి. చేత్తో పట్టుకొని చూసినట్లయితే కొంచెం ముక్కలు ముక్కలుగా అయిపోవాలి. అప్పుడే మనకి కాలీఫ్లవర్ ఉడికింది అన్నట్టు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత సోంపు ఒక స్పూన్ వేసుకోండి. ఈ సోంపుని కొంచెం ఫ్రై చేసుకోండి. సోంపు వేయడం వల్ల బాగా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు మనం మరీ ఎక్కువ వేయించకుండా ఒకసారి కలుపుకోండి. మొత్తం అంతా బాగా వేయించవసరం లేదు, జస్ట్ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనిలో మనం కరివేపాకు ఒక రమ్మ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక ఐదు తీసుకొని వేసుకోండి. అల్లం చిన్న ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న హాఫ్ ఇంచ్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిలో మనం ఎండుమిరపకాయలు ఒక ఐదు వేసుకొని మళ్ళీ కలిపేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొబ్బరికాయని ఒక చెక్క తీసుకొని ముక్కల కింద కట్ చేసుకోండి. ముక్కల కింద కట్ చేసుకొని కొబ్బరి కూరలో తీసుకొని ఒక కప్పు వరకు కొబ్బరి కూర వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కాకుండా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలుపుకొని దీన్ని కూడా ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పు ఒక కప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో మనం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత మనం కొంచెం మొత్తం అంతా కూడా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అలానే మాడిపోకుండా కలర్ మారి కొంచెం అన్నీ కూడా డ్రై అయిపోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. కాలీఫ్లవరు చల్లారిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మనకి పూర్తిగా చల్లారిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో ఈ చల్లారిపోయిన కాలీఫ్లవర్ని దీనిలో వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. అలా అని మరీ మెత్తగా పిండిలాగా అయిపోకూడదు, కొంచెం బరకగా చూడండి ఒకసారి ఇలా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి.
మొత్తం అంతా వేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలో ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా ఉల్లిపాయలు, పుట్నాలు, కొబ్బరి ఇవన్నీ కూడా చల్లారిపోయింది. వీటిని కూడా వీటిని కూడా మిక్సీలో వేసుకొని దీన్ని కూడా బరకగానే మిక్సీ చేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా చేయకూడదు, బరకగా ఉండేలా చూడండి. ఇలాగా మొత్తం అంతా బరకగా అయిన తర్వాత ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండండి, లేదంటే మెత్తగా త్వరగా అయిపోద్ది. ఇలా బరకగా అయిన తర్వాత అదే బౌల్లో మనం దీన్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసుకోండి. ఫ్రెష్ కొత్తిమీర అప్పటికప్పుడు ఫ్రెష్ కొత్తిమీర వేసుకున్నట్లయితే తినేటప్పుడు కూడా మనకి మధ్యలో తగులుతూ ఉంటుంది, ఫ్లేవర్ కూడా ఎక్కువ తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు నాలుగు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నట్లయితే పచ్చిమిరపకాయలు వేసుకోకుండా ఓన్లీ ఎండుమిరపకాయల వరకే సరిపోతుంది. నెక్స్ట్ దీనిలో మనం ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పుట్నాలు తీసుకున్నామో, కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి తీసి వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత చూడండి ముద్దలాగా అయిపోవాలి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇక్కడ బాల్స్ చేసేటప్పుడు మరీ పెద్దగా ఉండేలా కాకుండా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఎంత చిన్నగా చేసుకుంటే అంత మనకి కరకరలాడుతూ బాగా ఉంటాయి. ఇలాగే మొత్తం అన్నీ కూడా బాల్స్ అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఒకవేళ ఇలా రౌండ్ బాల్స్ లాగా వద్దు అనుకున్న వాళ్ళు ఉంటే వడల్లాగైనా మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం రెడీ అయిన తర్వాత పొయ్యి మీద నూనె పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత వీటిని దానిలో వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టేయకుండా కొంచెం కలర్ మారాలి. కలర్ మారిన తర్వాత వెనక వైపు తిప్పుకోండి. ఇవి మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని స్ట్రెయినర్లోకి తీసేసుకోండి. ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇవి ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత అదే నూనెలో మనం కరివేపాకుని ఒక రొమ్మ తీసుకోండి. కరివేపాకు ఒక రొమ్మ తీసుకొని అదే నూనెలో వేయించేసుకోవాలి. పకోడీలు చేసినప్పుడు మనం ఎలా కరివేపాకు వేయించుకుంటామో అలాగే కరివేపాకు కూడా వేయించేసుకొని వీటి మీద వేసేసుకోండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు కూడా తినే అంత మెత్తగా చక్కగా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా డిఫరెంట్ టేస్ట్ కూడా. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, subscribe my channel. తప్పకుండా మీరు సపోర్ట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching five star rating kitchen.